హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. సో ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అనమాట. అండ్ గైస్, మీకోసం ఏది చెప్పాలి అంటే, మీరు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక మంచి అమ్మాయి నా లైఫ్లోకి రావాలి అని. బట్ ఎవరు ఆ మంచి అమ్మాయి, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి అని కూడా కొంతమంది డౌట్ ఉంటుంది. బట్ ఈరోజు నేను క్లారిటీగా కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. సో ఎలాంటి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తే మీరు చాలా లక్కీ అనమాట. నిజంగా ప్రాణం పోయినా కూడా ఇలాంటి అమ్మాయిలను అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో మంచి అమ్మాయిలు దొరకడం చాలా చాలా కష్టమైపోయింది కదా. బట్ మరి అలాంటి టైంలో ఒక గుడ్ గర్ల్ మీ లైఫ్లోకి రావాలి అంటే కొంచెం వెయిట్ చేయాలి, దాంతోపాటుగా కొంచెం టైం తీసుకోవాలి అనమాట. తొందరపడద్దు. కొన్ని క్వాలిటీస్ నేను చెప్తాను. ఈ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కనుక డెఫినెట్లీ మీ లైఫ్లో ఉంటే మాత్రం వదులుకోవద్దు. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, ఆ అమ్మాయి గ్రో గురించి మాత్రమే కాదు, మీ గ్రోత్ గురించి కూడా ఆలోచిస్తుంది. అంటే తను ఏదన్నా ఒక జాబ్ చేస్తూనో, లైఫ్లో మంచిగా ఒక మంచి పొజిషన్కి వెళ్తూనో ఉంది అనుకోండి. సో ఎలా అనిపిస్తుంది అంటే, నేను మాత్రమే సక్సెస్ అయితే సరిపోదు, తను కూడా సక్సెస్ అవ్వాలి, తను కూడా కెరియర్లో సెటిల్ అవ్వాలి, సో తను కూడా మంచిగా గ్రో అవ్వాలి అనే థాట్స్ ఉంటాయి. ఈ ఆలోచనలు చాలా తక్కువ మంది అమ్మాయిల్లో ఉంటుందన్నమాట. అంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్న రోజుల్లో, బట్ నేను మాత్రమే కాదు, తను కూడా హ్యాపీగా ఉండాలి, తను కూడా గ్రో అవ్వాలి లైఫ్లో అని ఆలోచించే అమ్మాయిలు దొరకటం కష్టమైపోయింది. మరి అలాంటి అమ్మాయి మీ లైఫ్లో ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఉన్నట్లయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఫీలింగ్స్కి, లవ్కి, ఎమోషన్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తూ ఉంటారు. అలాగే మనీకి, బ్యూటీకి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారనమాట. ఇలాంటి గర్ల్స్ దొరకటం కూడా చాలా కష్టం. బట్ ఎందుకంటే మెయిన్గా మీ పైన ఒక ఇష్టం ఉంటే, అది కూడా జెన్యూన్ అయితే ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా కావచ్చు, లవ్కే ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎమోషన్స్కే ఇంపార్టెన్స్ ఇస్తారు, ఫీలింగ్స్కే ఇంపార్టెన్స్ ఇస్తారు. అంతేకాని వేరే వేరే అదర్ ఏమైతే ఉంటాయో, అంటే ఆర్టిఫిషియల్గా కొన్ని కొన్ని బ్యూటీకి సంబంధించో, మనీకి సంబంధించో, ఇంకే ఎక్స్ట్రా ఏ మెటీరియల్కి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు అనమాట. సో ఇలాంటి గర్ల్స్ కూడా మీ లైఫ్లో ఉన్నట్లయితే మిస్ చేసుకోవద్దు. అండ్ ఉంటారు కొంతమంది లైఫ్లో, బట్ ఏంటంటే కొంతమంది క్లారిటీ ఉండదు అనమాట. వాళ్ళు ఎలా, వాళ్ళు గురించి అంత ఐడెంటిఫై లేకపోవటం వల్ల, లేకపోతే వేరే ఏదో ఆలోచనల వల్ల కొంతమందిని తెలుసో తెలియకో మిస్ చేసుకుంటూ ఉంటారనమాట. బట్ ఆ తర్వాత చాలామంది ఫీల్ అవుతూ ఉంటారనుకోండి, ఆ తర్వాత ఫీల్ అయిపోతూ ఉంటారు. యాక్చువల్లీ మీకోసం ఆలోచించే అమ్మాయిలు కానీ, మీకోసం తప్పించే అమ్మాయిలు, మీకోసం ఏడ్చే అమ్మాయిలు దొరకటం కూడా ఈ రోజుల్లో కష్టమే అనమాట. అలాంటిది మీ గురించి ఆలోచిస్తూ, మీకోసం ఏడుస్తూ అండ్ ఇలా బిహేవ్ చేస్తున్నా కూడాను ఖచ్చితంగా వాళ్ళని వదులుకోవద్దు. అండ్ తర్వాత ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా ఎవరి కోసం కూడాను మిమ్మల్ని వదులుకోరు, మీతోనే ఉంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటూ ఉంటారంటే, సో అంతా బాగున్నంత వరకు బాగానే ఉంటారు, ఏదైనా కొంచెం రివర్స్ అయిందంటే చాలు వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ అండ్ ఎలాంటి సిచ్యువేషన్ ఎదురొచ్చినా సరే, ఏం జరిగినా సరే వాళ్ళు మీతోనే ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళని ప్రాణం పోయినా కూడా వదులుకోవద్దు. సో మన దగ్గర మన పొజిషన్ బాగున్నప్పుడు ఎవరైనా మనతో ఉంటారు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. బట్ మన పొజిషన్లో ఉన్నప్పుడు కూడా మనతో ఉంటారు చూసారా, వాళ్ళు మనకి కావాలి. అలాగే ఇక్కడ జెన్యున్గా ఉండే గర్ల్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఏ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, ఎవరి కోసమైనా కావచ్చు, మిమ్మల్ని వదులుకోకుండా మీతోనే ఉండిపోయే అమ్మాయిలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు టైం ఇచ్చే అమ్మాయిలు అనమాట. అండ్ చాలామంది అబ్బాయిలు అంటూ ఉంటారు, నా గర్ల్ ఫ్రెండ్ ఒక్కోసారి కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది, ఒక్కోసారి కాల్ కూడా సరిగ్గా లిఫ్ట్ చేయదు, ఇట్లా కూడా చెప్తూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడు మెసేజ్ చేసినా, మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా చాలామంది గర్ల్స్ వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటారనమాట. అంటే వాళ్ళకేం పని లేక అని కాదు, మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అక్కడ, మీకు వాల్యూ ఇస్తున్నారు అక్కడ, అది గుర్తుపెట్టుకోండి. అలా మీకు ఎనీ టైం ఏ సిచ్యువేషన్లో అయినా కూడా వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తూ, మీతో మాట్లాడుతూ, మీకు టైం ఇస్తున్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళు మీ లైఫ్లోకి రావటం అనేది వాళ్ళ లక్కీ కాదు, మీరే లక్కీ అనమాట అలాంటి వాళ్ళని సంపాదించుకున్నందుకు. వచ్చేసి మీతో గొడవ పడే అమ్మాయిలు అనమాట. సో గొడవ పడే అమ్మాయిలు దొరకడం కూడా చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే అమ్మాయిల్లో కూడా చాలామంది ఆర్టిఫిషియల్గా యాక్ట్ చేస్తున్నారు. గైస్ చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. సో అంటే చాలా స్మార్ట్గా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడు మీతో కొంతమంది గొడవ అవుతున్నప్పుడు చాలామంది ఏంటంటే కొంచెం అది కొంచెం ఇబ్బందిగా తీసుకొని చాలామంది బ్రేకప్స్ చెప్పుకుంటూ ఉంటారు. అసలు వాళ్ళ గురించి ఏంటి అనేది అర్థం చేసుకోకుండానే బ్రేకప్స్ చెప్పేసుకుంటున్నారు అనమాట. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే ఎప్పుడు గొడవ పెట్టుకుంటున్నారు అంటే I think వాళ్ళకి నటించటం రాదు, వాళ్ళకి ఏమనిపిస్తే హార్ట్ఫుల్గా అదే బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి లవ్ ఎక్కువైపోతే లవ్ చూపిస్తూ ఉంటారు, కోపం ఎక్కువైపోతే కోపం చూపిస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా జెన్యున్ లవ్లోనే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒకేలా బిహేవ్ చేయటం వాళ్ళకి రాదు. ఒకే విధంగా బిహేవియర్ ఎవరిలో ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అంటే ఖచ్చితంగా వాళ్ళకి మీతో ఏదో నీడ్ ఉన్నప్పుడు ఉంటుంది, లేకపోతే వాళ్ళది అసలు ఫేక్ లవ్ అయితే ఉంటుంది అనమాట. ఒకే రకంగా అనమాట, ఒకటే ఫేక్ లవ్ అంటే ఇంతే. కానీ లైఫ్లో ఫైటింగ్స్ అనేవి ఖచ్చితంగా జరగాలి అనమాట. అప్పుడే మీ రిలేషన్ కూడా చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది, ఇంతకు మించి బెటర్ అవుతుంది అనమాట ఇప్పుడున్న దానికన్నా కూడా. ఎందుకంటే అక్కడ మీరు ఇంకా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే ఇంకా ఎలా తన్ని అర్థం చేసుకోవాలి, ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి, సో ఒక గొడవ అయినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేవన్నీ కూడా మీకు అక్కడే అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా మీతో ఎవరైనా చిన్నపిల్లలాగా అలుగుతూనో లేకపోతే గొడవ పడుతూనో ఉన్నట్లయితే మాత్రం అలాంటి అమ్మాయిని కూడా వదులుకోమాకండి. సో అలాంటి జెన్యూన్ లవ్ అనేది మీరు తర్వాత భూతద్దం పెట్టి చూసినా కూడా ఎక్కడ దొరక్కపోవచ్చేమో మేబీ. సో ఇవన్నమాట మెయిన్గా గర్ల్ గురించి కొన్ని కొన్ని విషయాలు నేను మీకు చెప్తున్నాను. I think ఎలాంటి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తే బాగుంటుంది అనే కొన్ని థాట్స్ మీకు ఉన్నట్లయితే డెఫినెట్లీ నేను చెప్పిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని ఖచ్చితంగా చూడండి. మేబీ అన్ఫార్చునేట్లీ లక్కీగా మీ లైఫ్లోకి వస్తే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో నేనైతే వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కొన్ని కొన్ని మిస్ అవుతున్నాయి, బట్ డెఫినెట్లీ వీడియోలో ఇస్తాను, చెక్ చేసేసుకోండి. మీ పర్సనల్ డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ చేసేసుకోండి. ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. And take care, bye bye, keep smiling.